కరాఖండిగా ఉన్న శంఖంలో ఆవుపోయి ఆవుపోయేది వస్తే దానికి వెళ్ళిన దానికి వెళ్ళిన కోశాన్ని మేము పత్రి కడితే ఊరంతా వచ్చి అక్క తినేవాళ్ళు, అడకపోయేవాళ్ళు.
ఆ, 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 ఆ.
అది మోగ కోసం, అది మోగ కోసం.
సామేలు ఏమంటున్నా అంటే, మేము ఆవుల కోసేది, ఎడ్లను కోసేది, ఎడ్లను కోసినప్పుడు ఇంత గోర్జం ఉంటుంది, ఆ గోర్జం వెళ్ళేది, ఆ గోర్జం వచ్చి ఊరంతా వాళ్ళు అడకపోయేది. అంటే అఫ్ కోర్స్ అఫ్ కోర్స్ ఆవులు పొలాలను అంతరం వేస్తాయి. అది ఒకవేళ ఔషధం అయి ఉంటే ఖచ్చితంగా అడకపోయారు, తప్పలేదు, అది మంచిదే కదా. ఇప్పుడు నీకు నీకు వంద ఆవులు ఉన్నాయనుకో, నీ దొడ్డినే తిరగవు కదా, అప్పుడు ఏముండేది? కుల్లగా పొలాలు వదిలిపెడితే తాళం వేసి అన్ని పొలాల్లో మేసి వచ్చేది. అవి అందరికీ తెలుసు కదా. ఇప్పుడు గొర్రెలు ఉన్నాయి, గొర్రెలు వాళ్ళ వాళ్ళ ఎకర పొలంలో మేపుకుంటారా, దేశం మొత్తం తిరుగుతారు. ఇది భూమి, ఇది ఒక వండర్ఫుల్ దేశం. ఈ దేశంలో నీ నీ పశువులు నా దానికి, నా పశువులు నీ దానికి, నీ సాయం నాకు, నా సాయం నీకు. ఈ విధంగా ఒకరి మీద ఒకరు పని చేసుకుంటారు. ఇదే ఈ దేశం నిచ్చెన మెట్ల. ఇది ఈ దేశంలో ఒకరి మీద ఒకరు ఒకరికొకరు సాయం చేసుకునేటువంటి పని ఇదే. అది నా జాతి, అది నా జాతి గొప్పదే. నేను ఏమంటున్నా అంటే, నీ జాతి గొప్పతనము మేము ఎక్కడ కూడా తక్కువ అంచనాలే మీతో మాట్లాడలే. వాళ్ళ కష్టం వాళ్ళు పడ్డారు, వాళ్ళ పని చేసారు. నువ్వు అవతలోని తక్కువ అంచనా వేస్తున్నావు చూడు, అది తప్పు అంటున్నావు. అవతలోని మీద మన్నెత్తి పోసే కార్యక్రమానికి ఖచ్చితంగా తప్పని చెప్తా ఉన్నాం నీకు. ఇంకా
ఇవాళ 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 మనం ఎత్తు చేసుకున్న రంగు ఎక్కడెక్కరా? అదే ఈరదాసు అన్నాడు. ఈరదాసు ఆనాడు మాదిగా ఆడుతుంది అది చెప్పుల రుద్దుడు. ఆ చెప్పుల రుద్దిన కర్ర మన ఎత్తి రుద్దుకున్నాం. వాడు సైంటిస్టా?
నేను నేను ఏమంటానంటే తప్పు లేదు. నేను మాదిగ వాళ్ళ గురించి నువ్వు ఒక మీటింగ్ పెట్టే, పెద్ద మీటింగ్ పెద్ద మీటింగ్ పెట్టి ఒక సుప్రీంకోర్టు తీర్పు, నీకేమన్నా నీకేమన్నా సుప్రీంకోర్టు తీర్పు గురించి చెప్తే మాట్లాడు. పైసలు పెట్టి మీటింగ్ పెట్టి చెప్పుల కలరు, నెత్తి కలరు, మేము గోర్యం కోసినాం, ఆవులు కోసినాం, సరే ఇంకా చెప్పు. నేనేమన్నా అంటే అసలు సంగతి ఏంది, ఎవరికి చెప్తున్నా ఈ మాటలు? మీరు ఆవులు కోసింది వాస్తవమే, చెప్పులు చేసింది వాస్తవమే, ఈ సమాజంలో మీ పాత్ర ఉంది, వృత్తి ఉంది మీకు. మరి నువ్వు చెప్పులు చేసినావు, నువ్వు ఆవులు కోసినావు, కానీ మరి నీ కటింగ్ చేసినోడు ఎవడు? నీ కటింగ్ చేసినోడు ఎవడు? ఈ దేశం బట్టలు ఉతికినోడు ఎవడు? మీకు ఇండ్లు నిర్మించి ఇచ్చినోడు ఎవడు? మీకు ఇల్లు నీకు ఎడ్ల బండి చేసినోడు ఎవడు? నీకు నాగలి చేసినోడు ఎవడు? నీ కుండలు చేసినోడు ఎవడు? నీ ఇంట్లో గింజలు పోసుకోవడానికి గుమ్ములు అల్లినోడు ఎవడు? నీ ఇల్లు కట్టుకోవడానికి రాయి కొట్టినోడు ఎవడు? అందరూ ఒక పని. నువ్వు చచ్చిపోతే నేను బొందలేసినోడు ఎవడు? ఎవడు చేయలేదు పని? నీ పొలాలకు నీ పొలాలకు నీళ్లు మళ్ళించినోడు ఎవడు? చెప్పు. ఆ పంటలు పండించినోడు ఎవడు? ఎడ్లకు అరకలు నేర్పినోడు ఎవడు? ఊరిని కావలించినోడు ఎవడు? ఊరి ప్రజలకు కలిపినోడు ఎవడు? అవన్నీ జరిగినాయి కదా. సుప్రీంకోర్టు తీర్పు మీద మాట్లాడు, నీకేం తెలుసు? నీకేం తెలుసు సుప్రీంకోర్టు తీర్పు మీద నువ్వు మాట్లాడు.